అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ రాధికా మర్చెంట్ ప్రీ వెడ్డింగ్ వేడుక అట్టహాసంగా జరిగిన విషయం తెలిసిందే. గుజరాత్లోని జామ్ నగర్లో మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకకు ప్రపంచం నలుమూలల నుంచి సెలబ్రిటీలు హాజరయ్యారు. అతిథులకు ఏర్పాట్లతో పాటు వేడుక కోసం ప్రత్యేకంగా సెట్టింగులు వేయించి మరీ ఈ వేడుకను నిర్వహించారు. అన్నదానంతో మొదలైన వేడుకకు హస్తాక్షర్ పేరుతో ముగింపు పలికారు. అయితే ఈ వేడుక కోసం అంబానీ ఎంత ఖర్చు చేశారనేది ఆసక్తికరంగా మారింది. ఈ విషయమై సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. మూడు రోజుల ఈ వేడుకలో భోజనాల ఖర్చే రెండు వందల కోట్లకు పైచిలుకని తెలిసింది. అతిథులకు వందలాది రుచులను పరిచయం చేస్తూ సిద్ధం చేసిన మెనూకు అంబానీ భారీ మొత్తం వెచ్చించారట. ఇక ఈ వేడుకలో రెండు గంటల పాటు ఆడిపాడినందుకు పాప్ సింగర్ రిహానాకు ఏకంగా డెబ్బై కోట్లకు పైగానే చెల్లించారట. సినిమా సెట్టింగ్లను తలపించేలా వేసిన సెట్టింగ్లు, అతిథుల కోసం ఫైవ్ స్టార్ హోటళ్లను మరిపించేలా చేసిన టెంట్ ఏర్పాట్లకు మొత్తంగా కలిపి ఈ వేడుకకు ముఖేష్ అంబానీ అక్షరాల పన్నెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని ఒక అంచనా. వాస్తవంలో ఇంకా ఎక్కువే అయ్యుండొచ్చని సమాచారం.